స్థాయి బీజేపీ పార్టీ సన్నాహక సమావేశంలో ఆ పార్టీ అభ్యర్థి ఆరూరి రమేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరంగల్ను స్మార్ట్ సిటీలో చేర్చి అభివృద్ధి చేసిన ఘనత ప్రధాని మోదీకే దక్కుతుందన్నారు. తనను గెలిపిస్తే వరంగల్కు చిన్న తరహా పరిశ్రమలను తీసుకొచ్చి యువతకు ఉపాధి కల్పిస్తానని హామీ ఇచ్చారు. హసన్పర్తి నుంచి భూపాలపల్లికి రైల్వే లైన్ ఏర్పాటుకు, సింగరేణి కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు.
13వ తారీఖు జరిగే ఎన్నికకు సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. బూత్ స్థాయి నాయకులతో చర్చించుకోవాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఉన్నాం. మరి పార్లమెంట్ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ నన్ను బలపరిచి రేపు గెలుపులో మీ అందరి సహకారం తీసుకోమన్నారు. ఇందాక చెప్పారు, ఏ పార్టీకైనా కార్యకర్తనే నాంది, ఆ కార్యకర్త కృషి పట్టుదలే ఆ పార్టీ విజయానికి నాంది పలుకుతుంది. కాబట్టి మరి నేను పార్లమెంటు అభ్యర్థిగా, ఈ వరంగల్ పార్లమెంటు అభ్యర్థిగా నా గెలుపు కోసం మీరు కృషి చేయండి. మిమ్మల్ని కడుపులో పెట్టుకొని కాపాడుకుంటా, మీ కాలుకు ముళ్ళిరిగితే నా పంటితో తీస్తానని ఈ వేదిక నుండి నేను మీకు మనవి చేస్తున్నా. అనేక సంవత్సరాలుగా ఈ పార్టీలో పనిచేస్తున్న మీరు ఒక పట్టుదలతో, ఒక క్రమశిక్ష సైనికులుగా, ఒక పార్టీ శ్రేణులుగా ఏదైతే కష్టపడి పనిచేస్తున్నారో మీ కష్టానికి తగ్గ ఫలితం, ఫలాలు ఇప్పుడు అందబోతున్నాయి. రేపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత మీరు బ్రహ్మాండంగా సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా, వార్డు సభ్యులుగా, ఉప సర్పంచులుగా, మరి జిల్లా పరిషత్ చైర్మన్లుగా, మరి అనేక పదవులు అందుకునే సమయం ఆసన్నమైంది.